నమస్కారం అండి. నా పేరు ప్రవీణ, మాది ఏనుగువాడ గ్రామము. మేము వచ్చింది మేము పెళ్ళిళ్ళు చేసుకొని ఇక్కడికి వచ్చింది మొదలుకొని మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి రోడ్లు లేక. మా పిల్లలు స్కూల్కి వెళ్ళేదానికి కూడా చాలా ఇబ్బందులు అయ్యి మేము ఇక్కడి నుంచి బయట వెళ్ళి చదివించుకోవాలంటే కూడా చాలా బాధగా ఉంది మాకు. ఎవరికి చెప్పినా చేస్తాము చేస్తాము అంటున్నారే కానీ ఎవరు చేయట్లేదు వచ్చిన వాళ్ళు. ఇప్పుడైనా ఏదన్నా దయచేసి మాకు ఏదన్నా రోడ్డు కానీ వేయగలిస్తే చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారు మా ఊరికి. మా పిల్లల భవిష్యత్తు అయినా బాగుపడుతుంది. మేము ముసలోళ్ళం అయ్యే కొంది ఎక్కడికైనా వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. బస్సుల సౌకర్యం లేదు మాకు, ఆటోల సౌకర్యం లేదు, నడిచి వెళ్ళాల రోడ్లోకి. వర్షాకాలం పోవాలంటే మేము ఎక్కడికి వెళ్ళలేక ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది. సరుకులు తెచ్చుకొని కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది మాకు. అది దానికనేసి దయచేసి మాకు రోడ్డు మంజూరు చేసి మమ్మల్ని కొంచెం ఆదుకున్న వాళ్ళైతే మాకు మేలు, మా ఊరికి మంచి చేసిన వాళ్ళు అవుతారు ఎవరైనా.
నా పేరు ముకుంద, సిపిఎం పార్టీ ఓజిలి మండల బాధ్యుల్ని. ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఓజిలి మండలం ఏనుగువాడ గ్రామంలో రోడ్లు వర్షం కురిసి కురిసిన రోజు ఇళ్లలో నుంచి బయటకు వచ్చే విధానమే లేకుండా ఉన్న పరిస్థితులు. ఆటో కానీ స్కూటర్ కానీ నడిచిపోవాలన్నా జారడం, మొత్తం రోడ్డు గందరగోళంగా ఏర్పడిపోన్నది. ఆ సందర్భాల్లో ఆటోలు కానీ ఏమీ పోక బాగలేని మనిషిని ఇంట్లో పెట్టుకొని టౌన్కి తీసుకొని పోలేక గతంలో ఎన్నో ప్రాణాలు గాలిలో కలిసిపోయిన దాఖలు ఈ గిరిజన కాలనీలో ఉన్నాయి. అయినా గ్రామ సభలని చెప్పి అధికారులు గ్రామాలకు వస్తా ఉన్నారే కానీ అధికారులకి రోడ్లు ఈ విధంగా ఉండే సంగతి తెలియదని మేము అడుగుతున్నాం. అదేవిధంగా ఎలక్షన్ ఎలక్షన్లు వస్తే రాజకీయ నాయకులు ఇంటింటికి వస్తారు. వచ్చి ఓట్లు అడిగినప్పుడు అయ్యా మాకు రోడ్డు వేయించండి అంటే మీకు మేము గెలవడమే రోడ్డు వేపిస్తాం అంటున్నారే కానీ, వాగ్దానాలు చేస్తున్నారే కానీ గెలిచిన తర్వాత గిరిజనులు అడిగే గిరిజనులకు ఇచ్చిన హామీ నెరవేర్చాలనే సంగతే తెలియదు. అది ఏముందలే, వాళ్ళు గిరిజనులే కదా, వాళ్ళు మనం పట్టించుకోకపోయినా మనకే ఓటేస్తారనే ధీమాతో రాజకీయ నాయకులు వ్యవహరిస్తున్నారు.
అందుకని ఈరోజు మేము చెప్తున్నాం, తీర్చేదాకా ఆందోళన కార్యక్రమాలు, ఉద్యమాలు చేపడుతున్నామని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటాలు కూడా చేపట్టాల్సి వస్తుంది. నిరాహార సేకరణ, రోడ్లు బాగా చేయాలని చెప్పి ఇంటింటికి పోయి వారి కాడ సంతకాలు సేకరించి ఎంఆర్ఓకి ఇవ్వడానికి ఈరోజు సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా మేము అధికారుల్ని, రాజకీయ నాయకుల్ని ఒకటే అడుగుతున్నాం. ఏనుగువాడ గిరిజన కాలనీ ఏర్పడి నలభై సంవత్సరాలుగా వస్తున్న వంద మంది గిరిజనులు ఏడ నివాసం ఉంటున్నారు. వారికి ఏమి చిల్లర సామాన్లు కానీ, నిత్యావసర వస్తువులు కానీ, ఆరోగ్యం బాగలేకపోయినా టౌన్కు పోవాలంటే ఏడు నుండి ఏనుగువాడ నుండి రోడ్లు కలవడానికి మూడు కిలోమీటర్లు పోవాల్సిన సందర్భం ఉంది. అయితే ఈ నాయకులకి, అధికారులకి తెలియజేస్తున్నాం, ఇప్పటికైనా అధికారులు, రాజకీయ నాయకులు గిరిజనులపై దయ ఉంచి వాళ్ళ ప్రాణాలు కాపాడేందుకు ఈ మూడు కిలోమీటర్లు రోడ్డు నిర్మించాలని చెప్పి కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఈ అవకాశం ఇచ్చిన గిరిజనులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఏ వచ్చినా కానీ ఓట్లు వేసుకుంటున్నారా కానీ మాకు ఏ పని చేయటం లేదు.
మాకే పని చేయటం లేదు. ఓట్లు వస్తున్నారు కానీ డబ్బులు డబ్బులు అంటే డబ్బులు ఎవరైనా తీసుకుంటారు కానీ మాకు రోడ్డు పని చేపిస్తామన్నా కూడా మేము రోడ్లు చేపిస్తున్నా కూడా చేపి చేపిస్తానంటున్నారు కానీ
చేస్తామంటున్నారు, అది ఇది అంటున్నారు కానీ.
చేపిస్తున్నారు.
అది చేస్తానంటారు కానీ ఓట్లు వెళ్ళిపోయిన తర్వాత మాకు ఏ పని రావట్లేదు, చేయటం లేదు. మనుషులైతే ఎవరు రా చేయటం లేదు.
ఉమ్.
కాబట్టి దయచేసి మా రోడ్ని
మా దయచేసి మాకు ఆ రోడ్డు పనులన్నీ చేపించండి. మాకు బాగా వచ్చిన మనుషులు కానీ ఎవరైనా పాలేకపోతున్నాం. రోడ్డు వర్షం పడినా కూడా పాలేకపోతున్నాం.
మాకైతే అంబులెన్స్ కూడా రావటం
గర్భవతులు ఉన్నా కూడా, బాగాలేని మనుషులు ఉన్నా కూడా గర్భవతులు అంబులెన్స్ కూడా రావట్లే మాకు.
రావటం లేదు. రోడ్డు.
రోడ్డు కాడికి కూడా రమ్మంటుంటే మేము రోడ్డు కాడికి పోయి.
నా పేరు నాగేశ్వరరాజు అండి. మాది ఏనుగోడ గ్రామం, ఓజిలి మండలం. మాకు రోడ్డు ఫెసిలిటీస్ లేక చాలా ఇబ్బంది పడుతున్నామండి. వాన వచ్చినప్పుడు అసలు నడిచిపోయేదానికి కూడా ఇబ్బందిగా ఉండదు, అట్లా ఉన్నది రోడ్డు పరిస్థితి. ఎవరికన్నా బాగాలేకుండా కూడా తట్టకున పోవాలన్నా కూడా ఆటోలు కూడా ఒక పక్క నుంచి ఒక పక్క జారిపోతుంటాయండి. ఇది పరిస్థితి మా ఊరు రోడ్డు పరిస్థితి. కావున దయచేసి మాకు రోడ్డు మంజూరు చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాం.
మంజూరు చేసింది.
గ్రామ సభల్లో చెప్పారు.
గ్రామ సభల్లో చెప్పాము, ఎంఆర్ఓ గారికి ఇచ్చాము, ఎండిఓ గారికి ఇచ్చాము, ఎమ్మెల్యే గారికి పోయినాము, ఇన్ఛార్జ్ దగ్గర పోయినాము. ఎవరు ఏది పోయినప్పుడు ఏదో మాట చెప్తారు, తప్పించుకుంటారు అంతే.
అయిపోతుంది.